సోమవారం అర్ధరాత్రి ఇద్దరు భార్యలు శిరీష, గౌరమ్మ కనకయ్యకు తీవ్ర వాగ్వాదం జరిగింది. గొడవ కాస్త తీవ్ర స్థాయికి చేరుకొని ఘర్షణకు దారితీసింది. ఈ క్రమంలో కోపంతో రగిలిపోయిన ఇద్దరు భార్యలు కనకయ్య పట్టుకుని ఒక రాయితో బలంగా మోదగా మరొకరు గొడ్డలతో దాడి చేశారు. ఈ దాడిలో కనకయ్య అక్కడికక్కడే మృతి చెందాడు. అయితే ప్రాథమిక సమాచారం ప్రకారం కనకయ్యకు ఇదే గ్రామానికి చెందిన శిరీష, గౌరమ్మ అనే అక్క చెల్లెళ్లతో వివాహం జరిగింది. కొద్ది రోజుల క్రితం వీరి తల్లి హత్యకు గురైంది. ఈ నేరంతో కొన్ని రోజుల పాటు కనకయ్య జైలు పాలయ్యాడు. అనంతరం అక్క చెల్లెళ్ళు తన తల్లిగారింటికి వెళ్లిపోయారు. జైలు నుంచి బయటకు వచ్చిన కనకయ్య తన భార్యల వద్దకు వెళ్లాడు. ఈ క్రమంలోనే తన ఇద్దరు భార్యలతో ఘర్షణ చెలరేగింది. సహనం కోల్పోయిన ఇద్దరు భార్యలు అతనిపై దాడికి పాల్పడ్డారు. గొడ్డలతో నరికి చంపారు. సంఘటనా స్థలానికి చేరుకున్న లింగాల గన్పూర్ పోలీసులు వివరాలు సేకరించి విచారణ చేపట్టారు. మృతదేహాన్ని జనగామ ఆసుపత్రి మార్చురీకి తరలించారు. అయితే కనకయ్య గతంలో పలు వివాదాల్లో తలదూర్చి కేసుల పాలైనట్లు పోలీసులు చెబుతున్నారు. కాగా ఈ ఘటన సంచలనంగా మారింది.